Hello everyone, first time మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. వీడియోలోకి వెళ్ళినట్లయితే కార్తీక్ శౌర్య కోసం వెతుక్కుంటూ వస్తూ ఉండగా ఇంతలో బస్సు కింద దాక్కున్న శౌర్య రౌడీలకైతే దొరికేస్తుంది. ఇక తనని బయటకు తీయంగానే ఇంతలోనే కార్తీక్ వచ్చి వాళ్ళిద్దరినీ కొట్టగానే శౌర్య కార్తీక్ని చూసి తన దగ్గరికి వెళ్ళిపోతుంది. ఓహో, నువ్వేనా తన తండ్రివి, అయితే నీకు కూడా టైం మూడింది అని చెప్పి వాళ్ళ రౌడీలని అందరినీ పిలిచి కార్తీక్ని అయితే కొడతారు. వెనక నుండి తలపై కొట్టేసరికి కార్తీక్ కూడా ఏమీ చేయలేకపోతాడు. ఇంతలోనే 4 దెబ్బలు కార్తీక్పై పడేసరికి ఇక దీపకి మెలకు రాగానే దీప కూడా శౌర్యను వెతుక్కుంటూ వస్తుంది. ఇక కార్తీక్ని కొట్టడం చూసి వెంటనే వచ్చి వెనక నుండి రౌడీలందరినీ కూడా చితకబాదుతుంది దీప. ఇక ఆ దెబ్బలకు తట్టుకోలేక అందరినీ అక్కడే వదిలేసి చేసేది లేక రౌడీలు అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక శౌర్య చాలా భయపడిపోతూ వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి పట్టుకొని, అమ్మ నీకేం కాలేదు కదా అంటూ చాలా భయపడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఎవరమ్మా వాళ్ళంతా బూచోళ్ళ, ఎందుకు ఇలా వచ్చారు, ఎందుకు జో నీ నోరు వెనక నుండి కర్చీఫ్తో మూసింది అనేసరికి దీప కార్తీక్ ఇద్దరు షాక్ అవుతారు. ఏంటి శౌర్య ఏమన్నావు అని అడిగితే, అవునాన్న జరిగింది ఏంటంటే అంటూ జరిగింది చెప్తుంది శౌర్య. దాంతో స్టన్ అయిపోతారు ఇద్దరు. ఓహో, ఇదంతా జ్యోత్స్న ప్లానా, జ్యోత్స్న దిగజారుతుందని తెలుసు కానీ మరీ ఇంత దారుణంగా దిగజారి ఆలోచిస్తుందని అస్సలు అనుకోలేదు. పదండి చెప్తానని చెప్పి శౌర్యని దీపని తీసుకొని శివనారాయణ ఇంటికి వస్తాడు కార్తీక్. ఇంతలోనే జ్యోత్స్నకి రౌడీలు ఫోన్ చేసి శౌర్య కూడా దొరకలేదు మేడం, తప్పించుకుంది అని చెప్పేసరికి పెద్ద షాక్ తగులుతుంది జ్యోత్స్నకి. ఇంతలో జ్యోత్స్న ఇంటికి వచ్చేలోగా జ్యోత్స్న కన్నా ముందే కార్తీక్ వాళ్ళు శివనారాయణ ఇంటికి వెళ్తారు. శివనారాయణ గారు అంటూ గట్టిగా పిలుస్తాడు కార్తీక్. మళ్ళీ ఏం జరిగింది, ఎందుకు వచ్చావని అందరూ బయటికి వస్తారు. మీ మనవరాలు ఇంతకు దిగజారుతుందని అస్సలు అనుకోలేదు అని అంటే, ఎందుకు నా మనవరాలు గురించి మాట్లాడుతున్నావు, ఏం చేసింది అని శివనారాయణ అడిగితే, నా కూతుర్ని నా భార్యని చంపాలనుకుంది అనేసరికి అందరూ షాక్ అవుతారు. అప్పుడే ఏంట్రా నోటికొచ్చినట్టు వాగుతున్నావని శివనారాయణ అడిగితే, నేను చెప్పేది నిజం అని అంటే ఇంతలోనే సుమిత్ర, ఏంటి కార్తీక్ అలా మాట్లాడుతున్నావు, తను తలనొప్పి అని చెప్పి నా గదిలోనే పడుకుంది అని అంటే, అవునా ఒక్కసారి చూడత్తా అని చెప్తే ఇక సుమిత్ర లోపలికి వెళ్ళి ఆ బ్లాంకెట్ తీసి చూసేసరికి జ్యోత్స్న ఉండాల్సిన ప్లేస్లో పిల్లోస్ని చూసి చాలా కంగారు పడుతుంది సుమిత్ర. ఇంతలోనే ఏమండి అని గట్టిగా పిలిస్తే ఇక దశరథ్తో పాటు అందరూ లోపలికి వెళ్ళి అక్కడ జ్యోత్స్న ప్లేస్లో పిల్లోస్ని చూస్తారు. ఏంటి జ్యోత్స్న ఇలా చేసింది అని సుమిత్ర అడిగితే, ఇంకా నీకు అర్థం కాలేదా అత్త, నేను చెప్పింది నిజం అని అంటే అప్పుడే దశరథ్ తన మనసులో జ్యోత్స్నలో ఈ మార్పు వచ్చింది అని సుమిత్ర చెప్పినప్పుడే ఇంకేదో దారుణం జరిగి ఉంటుంది, ఏదో ప్లాన్ చేసింది జ్యోత్స్న అని నాకు అర్థమైంది. అసలు కార్తీక్ చెప్పిన దాంట్లో అబద్ధమే ఉండుండదు. మొన్న దాసుని చంపాలనుకున్నట్లే ఈరోజు దీపని కూడా చంపాలనుకుంది, అందులో కొత్తేముంది, దీపని చంపి కార్తీక్ని తన సొంతం చేసుకోవాలని ఆలోచిస్తుందన్నమాట. మరి ఇంత దరిద్రానికి దారుణానికి పాల్పడతావని అస్సలు అనుకోలేదు జ్యోత్స్న అనుకొని చాలా మండిపడుతూ ఉంటారు దశరథ్. వీళ్ళు ఇలా మాట్లాడుకుంటూ ఉండగా ఇంతలోనే జ్యోత్స్న ఎలా అయితే ఇంటి వెనక నుండి గోడ దూకి బయటికి వెళ్ళిందో మళ్ళీ అలానే గోడ దూకి లోపలికి వచ్చి తన రూమ్లోకి ఎవరు చూడట్లేదు కదా అనుకుని సైలెంట్గా వస్తుంది. ఇక అందరూ తన రూమ్లోనే ఉండడం చూసి స్టన్ అయిపోతుంది జ్యోత్స్న. అప్పుడే శివనారాయణ ఎక్కడికి వెళ్ళావు అని అడిగితే అది తాతయ్య అంటూ చాలా కంగారు పడిపోతూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే దీప, ఏంటి జ్యోత్స్న అలా కంగారు పడుతున్నావు? తప్పు చేసిన వాళ్ళు మాత్రమే అలా టెన్షన్ పడతారు, ఎందుకు అలా కంగారు పడుతున్నావు, మళ్ళీ ఏం తప్పు చేసి వచ్చావు అని అడుగుతుంది. దాంతో దిమ్మ తిరిగిపోతుంది జ్యోత్స్న. వీళ్ళు ఇంట్లో అంతా చెప్పేసి ఉంటారా, అసలు నామై ఎలా అనుమానం వచ్చి ఉంటుంది అని ఆలోచిస్తూ ఉండగా అప్పుడే శౌర్య, ఏంటి జో అక్కడ మా అమ్మ నోరు ఎందుకు క్లాత్ పెట్టి మూసావు అనేసరికి మైండ్ బ్లాక్ అయిపోతుంది జ్యోత్స్నకి. తనతో పాటు అందరు షాక్ అవుతారు. అప్పుడే శివనారాయణ శౌర్యని పిలిచి ఏంటమ్మా ఏమన్నావు అని అడిగితే, అవును ముద్దుల తాత అక్కడ ఏం జరిగిందో తెలుసా అంటూ తను చూసింది మొత్తం చెప్తుంది శివనారాయణకి. దాంతో పెద్ద షాకే తగులుతుంది శివనారాయణకు. ఏంటిది, ఎందుకు ఇలా చేసావు, నన్ను ఎందుకు ఇంత మోసం చేసావు, పొద్దున్న నాకు అంతలాగా సారీ చెప్పి ఎంతో గిల్టీగా ఫీల్ అయినట్టుగా నటించి ఇప్పుడు నువ్వు చేసింది ఇదా, మరి ఇంత దారుణానికి పాల్పడుతున్నావని అస్సలు అనుకోలేదు జ్యోత్స్న, ఎందుకు ఇలా చేసావని సుమిత్ర గట్టిగా నిలదీస్తే జ్యోత్స్న ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఉండడంతో అప్పుడే కార్తీక్ పక్కనే ఉన్న టేబుల్ డ్రాలో ఉన్న రివాల్వర్ తీసి జ్యోత్స్నకి గురిగా పెట్టి, ఇప్పుడు చెప్పు నిజం, ఏంటి నువ్వు చేసింది, ఎందుకు ఇలా చేసావు అని అడిగేసరికి, ఏంటిది దీపం చంపేసి నేనే అసలైన వారసురాలుగా నిలుద్దాం అనుకుంటే బావ నన్నే చంపేసేలా ఉన్నాడే బావ ఆవేశం చూస్తుంటే అని కంగారు పడుతూ ఆ టెన్షన్లో ఏం చేయాలో తెలియక దీపయే ఈ ఇంటి అసలైన వారసురాలు, తనని చంపేస్తేనే నేను బ్రతుకుతాను కదా, అందుకే నేను దీపం చంపాలనుకున్నానని చెప్తుంది. దాంతో స్టన్ అవుతారు అందరూ. ఏంటి ఏమన్నావు అని అడిగితే, అదే తాతయ్య బావ కోసం, బావని సొంతం చేసుకోవాలంటే దీప ఉండకూడదు కదా, అందుకే దీప అడ్డు తొలగించుకుందాం అనుకున్నాను అని చెప్పేసరికి చాలా కోపం వస్తుంది శివనారాయణ. అప్పుడే సుమిత్ర, మరి వారసురాలని ఏదో అన్నావు అని అడిగితే, అయ్యయ్యో ఫ్లోలో అలా చెప్పేశానా, ఇప్పుడు ఏం చేయాలి అని ఆలోచిస్తూ, అదే అమ్మా మరి బావని పెళ్లి చేసుకున్న దీప అందరూ ఒకవేళ కార్తీక్ బావని చేసిన తప్పుని అన్నింటినీ పక్కన పెట్టేసి రెండు కుటుంబాలు కలిసిపోతే అప్పుడు నాకు విలువ ఉండదు కదా, అందుకే అలా ఫ్లోలో అనేసాను, అంతకన్నా ఏం లేదు అని చెప్పి తప్పించుకొని ఇంకెప్పుడు ఇలా చెయ్యను బావా, I'm very sorry అని చెప్పేసి చేసేది లేక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది జ్యోత్స్న. Thanks for watching.